Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇదైతే మాస శివరాత్రి రోజు చేసుకున్న పూజ అండి. ప్రతిరోజు చేసుకుంటాం, కానీ మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసి పూలైతే పెట్టుకుంటాము. 108 దొరికితే 108 ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. అలాగే పారిజాత పూలు, కృష్ణుడి తులసి దళాలు కృష్ణుడికి పెట్టుకున్నాను. శ్రీకృష్ణుడికి కూడా పూజ చేసుకున్నాను. ప్రతిరోజు ఇలా అయితే నిత్యం పూజ చేసుకుంటామండి. డైలీ మార్నింగ్ రొటీన్లో సింపుల్గా ఇలా అయితే చేసుకుంటాము. మీరు ఎంతమంది మాస శివరాత్రికి పూజ చేస్తారో కమెంట్ చేయండి. నెలంతా చేసింది మనం శివరాత్రిలో ఎలా చేస్తామో మాస శివరాత్రులు కూడా అలాగే చేసుకోవచ్చు. మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. సోమవారం చేసుకుంటాం. అలాగే మాస శివరాత్రి రోజు కూడా చాలా మంచిది. శివరాత్రి రోజు పూజ చేసి మాస శివరాత్రి రోజు శివుడికైతే పూలు పెట్టుకున్నాను. అలాగే రుద్రవత్తి కూడా వెలిగించుకున్నాను. రుద్రవత్తి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఆ రోజు కూడా నేను ఆలయంకి అయితే వెళ్ళాను. ఇంట్లో కూడా తులసి దగ్గర ఇలా పూజ చేసి ఉసిరికాయ హారతి అయితే ఉసిరికాయ దీపహారతి అయితే ఇచ్చాను. ఉసిరి చెట్టు తులసి చెట్టు ఒకటి దగ్గర ఉంటుంది కాబట్టి ఇలా తులసి అన్నిటి కలిసి ఒక ఉసిరికాయతో దీపం అయితే హారతిస్తాను. పువ్వొత్తులు అయితే వాటిపైన పెట్టుకుంటాను. ఒక్కటే ముట్టి వెలిగించొద్దు అనుకోవచ్చు. ఆ పువ్వొత్తులు చేసేటప్పుడే చిన్న చిన్నగా రెండు రెండు పువ్వొత్తులు వేసి ఇలా చేసుకుంటాము. ఇలా హారతి అయితే ఇస్తాము. గంగ ఒక తాంబూలంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి అందులో అరటి దొప్పలో 5 దీపాలు అయితే వెలిగించుకున్నాను. అలాగే ఉసిరికాయ దీపహారతి అయితే ఇచ్చుకున్నాను. ఉసిరికాయ దీపహారతి మళ్ళీ కింద పెట్టకుండా ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని పండు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. నాకు ప్రదక్షిణాలు చేయడానికైతే ఉండదండి, ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటాను. కొన్నిసార్లు చేయాలనిపించినప్పుడు ఒక చిన్న గ్లాస్లో తులసి మొక్క పెట్టుకొని దాని చుట్టూ అయినా తిరుగుతాను, లేదంటే ఇలా అయినా చేస్తాను. ఆత్మ ప్రదక్షిణ అయితే చేసుకుంటాను మన వీలుని బట్టి అండి. నిన్న నైట్ అయితే మేమైతే ఇలా బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇది పన్నీర్ బిర్యానీ అండి. మేము నాన్ వెజ్ తినం కాబట్టి, వెజ్జే కాబట్టి ఇలా పన్నీర్ అయితే తెచ్చుకున్నాము. పన్నీర్ వెజ్ బిర్యానీ. ఇక్కడైతే పన్నీర్ బిర్యానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకుంటే అందరికీ సరిపోతుంది. ఎక్కువ శాతం పిల్లలు ఉంటారు కాబట్టి నైట్ టైంలోనే తెచ్చుకుంటాము వేడివేడిగా. చాలా రోజులు అవుతుందని బిర్యానీ అయితే తెచ్చుకున్నాం. మీలో ఎంతమందికి పన్నీర్ బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. వెజ్ బిర్యానీలో ఈ పన్నీర్ ఎక్కువగా ఉంటుంది. పన్నీర్ లేదా కాజు బిర్యానీ అయితే బాగుంటుంది. అందుకని మేమైతే ఈ బిర్యానీ అయితే తెచ్చుకుంటాము. వీళ్ళు ఎంతమందికి పన్నీర్ బిర్యానీ లేదా వెజ్ బిర్యానీ ఇష్టమో కమెంట్ చేయండి. ఇలా పన్నీర్ ముక్కలు అయితే తీసి పెడుతున్నాడు మా వాడు అందరికీ. వెజ్ బిర్యానీ అయితే తిన్నామండి. నెక్స్ట్ డే మహాశివరాత్రి కాబట్టి పూజలు అయితే అన్నిటికీ సిద్ధం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. అలాగే దేవాలయంకి కూడా వెళ్ళాను. ఇంకా మాస శివరాత్రి అయిపోతుంది కదండి, కార్తీక పౌర్ణమి కూడా అయిపోతుందని శివయ్య దర్శనం చేసుకున్నాను. ప్రతిరోజు ఈ నెల మొత్తం కూడా వెళ్ళాము. ఈ నెల రోజుల్లో నాకు వీలు కాని 4 రోజులు వదిలేసి అన్ని రోజుల పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలనిపించింది. ఇంకా ప్రత్యేకంగా మాస శివరాత్రి ఉంది కదా అని దేవాలయం చూడండి ఎంత చక్కగా ఉందో. ఎక్కువ జనాలు లేరండి, ఎంత నిశ్శబ్దంగా ఉందో. ముందు పౌర్ణమికి ముందు ఎక్కువ వచ్చేవాళ్ళు. ఇక్కడ నందీశ్వరుని అయితే దర్శనం చేసుకున్నాను. అదే టెంపుల్ కాబట్టి అన్నీ సేమ్ ఉంటాయండి. ఇక్కడ కొంతమంది అయితే ప్రత్యేకంగా ఉదయం పూటనే చుక్కలు ఉన్నప్పుడు వత్తులు కూడా వెలిగిస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ అయిపోతుంది కాబట్టి వీలు కాని వాళ్ళు, వెలిగించుకోలేని వాళ్ళు ఇలా అయితే వెలిగించుకుంటున్నారు. ఇష్టం ఉన్న వాళ్ళు కొంతమంది కూడా వెలిగించుకున్నారు. మేము వెళ్ళేసరికి కూడా దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. 365 పెట్టుకొని వాళ్ళు లేదా 5 దీపాలు పెట్టుకునే వాళ్ళు ఇలా అయితే వస్తున్నారు. ఎందుకంటే శివరాత్రి అంటే లాస్ట్ తెల్లారితే అమావాస్య కాబట్టి అమావాస్య తర్వాత పోలీపాడ్యం. వీళ్ళు ఎంతమంది పోలీపాడ్యం వత్తులు వెలిగించుకుంటారో కమెంట్ చేయండి. ఇలా అయితే అందరు గుడి అయితే ఎక్కువ జనాలు లేకుండా మామూలుగా అయితే ఉన్నారండి. నేను కూడా వెళ్ళేసరికి కొంతమంది పూజలు కూడా అయిపోయినాయి. 360 వత్తులు పెట్టుకునే వాళ్ళు కూడా ఇంకా లాస్ట్ అయిపోతుందని పెట్టుకుంటున్నారు. ఇలా ముగ్గులు వేసి ఆ ముగ్గులలో మట్టి ప్రమిదలు పెట్టి ఎవరికి వీలైన ప్లేస్లో వాళ్ళు. దేవాలయం అయితే చాలా పెద్దగా ఉంటుంది. కార్తీకం అంటేనే దీపాలు కదండి. ఏ దీపంకి లేని ప్రత్యేకత కార్తీక మాసాలు వెలిగించే దీపానికైతే అంత ప్రత్యేకత ఉంటుంది. ఈ రోజు ఇక్కడ దేవునికి పూజ చేయాలా అక్కడ పూజ చేయాలంటారు. కానీ కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురికి కూడా పూజ చేస్తాము కాబట్టి వైష్ణవ ఆలయాలు కానీ శివ ఆలయాలు కానీ దైవనామస్మరణతో మారుమోగిపోతుంటాయి. అంతే చలిని కూడా లెక్క చేయకుండా జనాలు చిన్న పెద్ద తేడా లేకుండా దైవ దర్శనానికి అయితే వస్తామండి. ఈ శివాలయం అయితే చాలా పెద్దగా ఉంటుంది. శివయ్య దర్శనం చేసుకోవచ్చు. అన్ని దేవాలయాలు ఉంటాయి. ఉసిరి చెట్టు ఉంటుంది. అందుకని ఇక్కడికైతే ప్రత్యేకంగా వెళ్తాం. మనం కూడా అందరినీ శివయ్య దర్శనం చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉందో. అది చుక్కలు కనిపించే టైం వరకు మనం గుడికి వెళ్ళిపోవాలండి. దీపాలు వెలిగించేది ఉంటే ప్రత్యేకంగా అక్కడ చుక్కలు కనిపిస్తున్నాయి, గోపురం కనిపిస్తుంది. ఇక్కడ లైట్ల వెలుగులు దీపకాంతులతో వెలిగిపోతుంది కదండి. ఇక కార్తీకం అయిపోతే రాదు. గోపురం పైన చుక్కలు చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. అదిగోండి, కార్తీక మాసంలో ఈ టైంలోనే మనం దీపాలు వెలిగించుకుంటే చాలా ప్రాధాన్యత, పుణ్యం కూడా. దీపకాంతులతో వెలిగిపోతుందండి ఆలయం అయితే. చూడండి నక్షత్రం కనిపిస్తుందా మనందరికీ? ఇలా అయితే నిన్న మా ఇంటి దగ్గర అయితే ఒకరైతే ఇలా గిఫ్ట్ అయితే ప్యాక్ చేశారండి ముస్లిం వాళ్ళు. వాళ్ళకి పాపను బాబు పుట్టిండట. ఆ సెలబ్రేషన్ ప్రకారం ఇలా బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. లడ్డు అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. మా సైడ్ అయితే ఇలా ఇచ్చారండి. అలా కొన్ని ప్లేస్లలో ఇస్తారంట. ఒక బాక్స్లో ఇలా 2 లడ్డూలు అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది, ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. ముస్లిం వాళ్ళు ఇచ్చారు ఈ లడ్డు సెలబ్రేషన్ అంటే అందరికీ పంచుతారంట అండి. వాళ్ళు డెలివరీ అయినాక పాపను బాబు పుడితే ఇలా ఇస్తారు. వీళ్ళు ఎంతమంది ఇలా పంచుతారో కూడా కమెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.